ఆస్ట్రేలియాతో మూడో వన్డేలో తీవ్రంగా గాయపడ్డ శ్రేయాస్ అయ్యర్ ఆరోగ్యం పైన సర్వత్రా ఆందోళన నెలకొంది. శనివారం జరిగిన ఈ మ్యాచ్లో అలెక్స్ క్యారీ క్యాచ్ను అందుకొని కింద పడే క్రమంలో అతడి ఎడమ మోచేయి పక్కటెముకలకు బలంగా తగిలిందట. ఇక్కడ దీంతో విపరీతమైన నొప్పితో విలవిల్లాడిన శ్రేయాస్ మైదానం వీడిండు. మెరుగైన చికిత్స కోసం వెంటనే అయ్యర్ను ఆసుపత్రికి తరలించారు. స్కానింగ్ పరీక్షలో పక్కటెముకల వద్ద ప్లీహానికి తీవ్ర గాయమై అంతర్గతంగా రక్తస్రావమైందట. పరిస్థితి విషమించక ముందే తనను ఐసీయూలో చేర్చాం. ప్రస్తుతం అతని ఆరోగ్యం నిలకడగా ఉండడంతో పాటు వేగంగా కోలుకుంటున్నారు. బీసీసీఐ వైద్య బృందం కూడా శ్రేయాస్ గాయంపైన సిడ్నీ, భారత్లోని స్పెషలిస్టులను నిరంతరం సంప్రదిస్తోంది. టీం డాక్టర్ కూడా శ్రేయాస్తో పాటు సిడ్నీ ఆసుపత్రిలోనే ఉండి రోజువారీ పురోగతిని పర్యవేక్షిస్తున్నారు. వారం రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలి అని బోర్డు వర్గాలు పేర్కొన్నాయి. మరోవైపు శ్రేయాస్ ఆరోగ్యంలో పురోగతి కనిపించడంతో సోమవారం అతన్ని ఐసీయూ నుంచి డిశ్చార్జ్ చేసి ప్రత్యేక వార్డుకు మార్చిరట.